క్రీస్తునందు సోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనిను.
ఒకడు కూర్చుండు ఆయనతో
ప్రార్థన చేసుకుంది. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పిల్లల విషయాల్లో పిల్లల విషయంలో తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పిల్ల పిల్లల విషయాల్లో తల్లి తీసుకోవాల్సిన విషయాలు. మరి తండ్రి ఏడండి? తండ్రిని చెప్పలేదే. అంటే ఈ సృష్టిలోని ఎక్కువగా పిల్లల విషయాల్లో ఎక్కువ తీసుకునేది, జాగ్రత్త తీసుకోవాల్సింది తీసుకునేది తల్లి, తీసుకోకుండా ఉండేది తల్లి. ఇవన్నీ కూడా మనం గ్రంథంలో నుంచి విషయాలు చూస్తే మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనంలో ఇక్కడ ఎవరు కనపడుతున్నారు? తండ్రి కనపడుతున్నారా? తల్లి కనపడుతుందా? తల్లి కనపడుతుంది. తల్లి పిల్లలను ఎక్కడ తీసుకొచ్చింది? పిల్లోళ్ళు అంటే పిల్లోళ్ళు కాదు, పెద్దోళ్ళే, శిష్యులు, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. ఎక్కడ తీసుకొచ్చింది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకొచ్చింది. తల్లి ఆ తల్లి కోరుకున్న విషయం ఏంటంటే, లోకం విడిచిన తర్వాత పరలోకంలో ఒకరు నీ కుడి వైపునను ఒకరు నీ ఎడం వైపునను ఉండాలయ్యా అని కోరుకుంది. తల్లి ఎంత జాగ్రత్త తీసుకోవాలి అంటే పిల్లల విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఈ సృష్టిలోని చూడండి, ప్రకృతిలోని పశువులు కాడి నుంచి, పక్షులు కాడి నుంచి, జంతువులు కాడి నుంచి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తీసుకునేది తల్లే. చూడండి, ఎక్కడైనా చూడండి, ఏ జంతువు అయినా ఏ పక్షి అయినా చూడండి, వాడికి తండ్రి పక్కన ఉండడా? ఉండడు. తల్లే ఉంటుంది. తల్లే జాగ్రత్త తీసుకోవాలి. ఒక పశువు కానీ ఒక పక్షి కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా తల్లే ఉంటుంది. తల్లే ఆహారం పెడుతుంది, తల్లే జాగ్రత్త తీసుకుంటుంది. తల్లి మంచి విషయాలు చెప్పాలి. పిల్ల ఎవరైనా సరే, మగపిల్లవాడైనా ఆడపిల్లైనా ఆ తల్లి ఏం చేయాలి? జాగ్రత్తలు చెప్పాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం యాభయో వచనం నుంచి చూస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు బాల్యము నుంచి అక్కడ ఉంటుంది. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తల్లికి ఆయన ఎక్కువ ఎవరి దగ్గర ఉన్నారు? తల్లి దగ్గరే ఉన్నారు, తల్లితోనే ఉన్నారు ఎక్కువ. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించేటప్పుడు, సిలువలో ఉన్నప్పుడు అక్కడ ఉంది ఎవరు? ఎవరున్నారు? తల్లే ఉంది. తల్లి ఎప్పుడు కూడా పిల్లలను విడిచిపెట్టదు. కానీ బైబిల్ గ్రంథంలో చెప్పినట్టు తల్లైన తన పిల్లలను మరుచును, మరుచున నేను మిమ్ములను మరువనని దేవుడు చెప్తున్నారు. అంటే తల్లి పిల్లలను మర్చిపోయిద్దా? మరిచిపోయిద్ది. బైబిల్ గ్రంథంలో చెప్పిన మాట, భూమి ఆకాశాలు గతించినా కానీ నా మాటలు ఎన్నడూ గతింపు అని చెప్పారు. అంటే చెప్పే బైబిల్లో చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా జరిగిద్ది. తల్లి పిల్లలు మర్చిపోయిద్ది అని అంటే మర్చిపోయిద్ది. ఎన్నో చాటల ఎంతో మంది ఎన్నో ఎంత ఎన్నెన్నో చాటల పిల్లలు చనిపోవడానికి కారణం తల్లి అజాగ్రత్తగా ఉండటం వలన. బైబిల్ గ్రంథంలో చూస్తే దేనా విషయానికి వచ్చేసరికి ఆమె బయటకు వెళుతున్నప్పుడు ఈ తల్లి ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. అమ్మా ఒక్కదానివే వెళ్ళొద్దు, ఎవరినైనా తీసుకెళ్ళు, జాగ్రత్త చెప్పాలి, జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఆ తల్లి తీసుకొని జాగ్రత్త తీసుకొని ఉంటే ఆమెకు ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఆమె ఆమె చేసింది ఏంటంటే ఆమె చూద్దామని వెళ్ళింది. అలాంటి దేశంలో చూశారండి, మృగాలు, మనుషులే మృగాలులాగా ప్రవర్తిస్తున్నారు, జంతువులాగా ప్రవర్తిస్తున్నారు. ఆమె పరిస్థితి ఏ విధంగా ఉందని చూసి ఏమైపోయిందో చూసారా? ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క పురుషుడు కూడా స్త్రీ అంటే స్త్రీని చూస్తే ఒక తల్లిని చూడటం కాదు, అక్కను చూడటం కాదు, కామంతో కామ కోరికలతో స్త్రీలను చూస్తున్నారు. ఒంటరిగా ఉంటే బలాత్కారం చేయటం, ఒంటరిగా ఉంటే ఏడిపించటం, ఇలాంటి స్థితికి వెళ్ళిపోతున్నారు. ఆ రోజునే జరిగింది, ఈ రోజున అలాగే జరుగుతున్నాయి. తల్లి పిల్లలను విడిచిపెట్టే విధంగా, మరిచిపోయే విధంగా ఈ రోజున జరుగుతుంది. అప్పుడే జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఫోన్ తీసుకొని తల్లి ఫోన్ చూసుకుంటూ ఉంటే పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎన్నో సందర్భాల్లో, ఎంతో మంది ఎన్నో ఊరుల్లో తల్లి ఆ ఫోన్ చూస్తూ పిల్లల్ని వదిలేస్తే రోడ్డు మీద వాళ్ళు యాక్సిడెంట్ అవ్వటం, ఎక్కడన్నా పడిపోవటం, ఎవరన్నా ఎత్తుకుపోవటం, తల్లి ఫోనులో బిజీ. ఇంటిలో సినిమాలో సీరియల్లో పెట్టుకొని చూస్తూ ఉంటే పిల్లలు ఆ నీళ్ళ వరలల పడి లేకపోతే బయటికి వెళ్ళిపోయి కరిచి చనిపోయిన పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. తల్లి ఏం చేస్తుంది? ఫోన్ పెట్టుకొని చూస్తూ ఉంటే మంచం మీద నుంచి కింద పడి దెబ్బలు తగిలిన పిల్లలు కూడా ఉన్నారు. తల్లి పిల్లల విషయాల్లో అజాగ్రత్తగా ఉండకూడదండి. తల్లి పిల్ల దేవుడు పిల్లలకు ఆ గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం, నీకు బహుమానం ఇచ్చిండు. ఆ బహుమానాన్ని ఏ విధంగా పెంచాలి? ఈ తల్లి చూడండి, నా పిల్లలు ఎక్కడుండాలి? పరలోకంలో ఉండాలని కోరుకుంది. నా పిల్లలు బాగుండాలని ఒక బాధ్యత కలిగిన తల్లి, దేవుని పట్ల భయం కలిగిన తల్లి పిల్లల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టదు. పిల్లల ప్రతి ఒక్కటి విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెబుతుంది. ఇదిగో అమ్మా, ఇదిగో అయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా ఉన్నారు, ఇదిగో ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, నువ్వు ఇలా పలానా చాటకే వెళ్ళకూడదు, ఈ మాటలు మాట్లాడాలి అని తల్లి ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకుంది, తీసుకోవాలి. మరి తండ్రి తండ్రి ఎప్పుడు కూడా పిల్లలతో కానీ భార్యతో కానీ ఎక్కువ వాళ్ళతో ఉండడండి.
ఎందుకనంటే జాబుకి వెళ్ళిపోతారు, పనికి వెళ్ళిపోతారు, వ్యాపారానికి వెళ్ళిపోతారు. కానీ ఇంటికాడ పిల్లలు చూసుకోవాల్సింది ఎవరు? తల్లి. సేవకులు చెబుతున్న సాక్ష్యాలు, నేను సేవకి వెళితే నా పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని ఆమె చూసుకున్నదే, ఆమె స్కూలుకు పంపించేది, అన్నీ ఆమె చూసుకునేది, నేను సేవలో ఉండేవాడిని అని సేవకులు చెబుతున్నారు. ఈ రోజున తల్లి పిల్లల విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది, ఏ విధంగా తీసుకుంటుంది? జాగ్రత్త లేకపోతే చాలా ప్రమాదం అండి, చాలా ప్రమాదం. చిన్న పిల్ల కానించి నీకు నీ గర్భంలో బయటకు వచ్చిన కానించి, అసలు కడుపుతో ఉన్న కానించి జాగ్రత్త ఉండాలి. తర్వాత బయటకు వచ్చిన కానించి ఆ పిల్ల ఈ పిల్లని ఎవరెత్తుకుంటున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు, లేకపోతే నీ ఆలో ప్రతి క్షణము కూడా నీ పిల్లల మీదే ఉండాలి. దేవుడు బహుమానాన్ని ఇచ్చిందంటే ఆ గర్భఫలం ఒక అదృష్టం, గర్భఫలం అది ఒక ఇక అంతకు మించి ఇక నీకు ఆస్తి కానీ లేదా అంతస్తులు కానీ ఏదైనా ఐశ్వర్యం కానీ ఉంది అని అంటే దేవుడు నీకు ఇచ్చిన పిల్లలే, పిల్లలేనండి. నీకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం మొత్తం కూడా ఎవరండి అంటే నీ పిల్లలే. ఆ పిల్లలని ప్రభు యొక్క శిక్షలో, బోధలో పెంచటం అది ఒక గొప్ప భాగ్యం. అలా పెంచినప్పుడు వాళ్ళు ఫలిస్తారు. కానీ ఈ రోజున తల్లి పిల్లల్ని ఏం చేస్తుందంటే వదిలేసేస్తుంది, పట్టించుకోవటం లేదు. అరిస్తేనే వాళ్ళు ఏడ్చారంటే కొట్టడం, ఏడ్చారంటే తిట్టడం, వాళ్ళని కోపగించుకోవటం. ఇలా చేస్తే కొలసీ రాసిన పత్రికలో ఏమని చెబుతున్నారో తెలుసండి? వాళ్ళ మనస్సు కృంగిపోయిద్దంట, కృంగిపోయిద్ది. ఇక వాళ్ళు ప్రతి క్షణము కూడా ఏం చేస్తారంటే వాళ్ళ మనస్సు కృంగిపోయినప్పుడు వాళ్ళు నువ్వు ఏది మాట్లాడినా ఏది చెప్పినా భయపడుతూ ఉంటారు. ఇక ఏం చేయలేరు. ఇక వాళ్ళు ధైర్యం రాదు, వాళ్ళకి పిరికితనం వచ్చేసింది. నువ్వు ప్రేమతో చెప్పుకోవాలి, సంతోషంగా చెప్పుకోవాలి, ఆనందంగా చెప్పుకోవాలి. ఒక సమయాల్లో వాళ్ళకు వయసు వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళు నడుస్తున్నప్పుడు బెత్తం వాడాలి వాడాలి. కానీ కొంతమంది తల్లులు కోపాలు ఎలా ఉండి అంటే పిచ్చి కోపాలు అంటారు. పిచ్చి కోపం అంటే అర్థం ఏంటో తెలుసండి? పిచ్చోడు పిచ్చిదానికి పిచ్చోడికి ఏమైనా తెలిసిద్దా? వాళ్ళు ఏ రాయి తీసుకొని ఏ కర్ర తీసుకొని ఎట్టు విసురుతారో తెలియదు, ఇది ఎవరికి తగిలిద్దో ఎక్కడ తగిలిద్దో తెలియదు. అలాగే ఈ రోజున తల్లి కూడా పిచ్చి కోపంతో పిచ్చి పిచ్చిగా పిల్లలను ఎక్కడ పడితే అక్కడ కొట్టడం, ఎలా పడితే అలా కొట్టడం అలా చేస్తూ ఉన్నారు తల్లులు. నీకు బహుమానాలు ఇచ్చింది వాళ్ళ ఇష్టానుసారంగా తిట్టడానికే, కొట్టడానికే. ఎందుకమ్మా నీకు బహుమానాలు ఇచ్చింది? పిల్లల్ని ఏమని పిలుస్తారండి? గాడిద. వాళ్ళు గాడిదైతే నువ్వెవరు మరి?
నీ పిల్ల గాడిదైతే నువ్వెవరో, నీ పిల్ల కుక్క అయితే నువ్వెవరో. ఇలాంటి జంతువుల పేరు పెట్టి పిల్లల్ని పిలవడానికి పొద్దుగన్న క్రైస్తవుల తల్లులకి, క్రైస్తవులకి పొద్దుగన్న సిగ్గుండొద్దు, కొంచెమన్నా ఉండొద్దండి. పిల్లలను ఎలా పడితే అలా పిలవటం, ఎలా పడితే అలా పిలవ, రకరకాలుగా రకరకాలుగా పేర్లు పెట్టి పిలవటం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. గ్రంథంలో ఎంతో మంది ఆది కాండం నుంచి ఆది కాండం నుంచి మొదలుపెట్టి కొత్త పాత నిబంధన కాడి నుంచి కొత్త నిబంధన వరకు తల్లులు ఎంతో మంది పిల్లల విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్న తల్లులు ఉన్నారు, జాగ్రత్త తీసుకోకుండా ఉన్న తల్లులు కూడా ఉన్నారు. ప్రేమగా చూసిన తల్లులు ఉన్నారు, ప్రేమ చూపించని తల్లులు కూడా ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఎక్కడి నుంచి ఉన్నారండి? ఆదిలో కానించే ఉన్నారు. అబ్రహాము గారు పిల్లలు పుట్టట్లేదని ఆ శారమ్మ ఎవరి దగ్గరకి ఆ అబ్రహాం గారిని పంపించింది? ఎవరి దగ్గరికి? ఒక స్త్రీ దగ్గరికి. ఆమెకు ఆమె గర్భం ధరించినప్పుడు తర్వాత ఆమె కుమారుణ్ణి కన్న తర్వాత ఆ కుమారుణ్ణి తీసుకెళ్లి దేవుడు చూడండి ఎలా పట్టించుకున్నాడు. దేవుడు ఊకోడు. నీ పిల్లల విషయాలు నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే దేవుడు ఊకోడు. తీసుకెళ్ళి ఆ ఎడారిలో అంటే అడవిలో అడవిలో ఒక చాట పడుకోబెట్టేసి ఆ పిల్లవాడు ఏడుతున్నా కానీ ఏమొక సాట కూర్చొని ఏమి ఏడుతుంది. అప్పుడు దూత వచ్చి నీకు ఏమొచ్చింది, ఎందుకంటే ఏడుతున్నావు, ఆ పిల్ల చూసినవా ఎట్ట, ఆ పిల్లోడు చూసినవా ఎట్ట ఏడుతుండో, ఆది కాండం చదవండి అర్థమవుతుంది అని అన్నప్పుడు ఆ లేచి అప్పుడు ఆ బాబు దగ్గరకు వెళ్ళి అప్పుడు దేవునికి మొరపెట్టుకునేది. అప్పుడు ఆమె ఒక పేరు పెట్టిద్ది, దేవునికి ఒక పేరు పెట్టిద్ది, దేవునికే పేరు పెట్టిద్ది. ఏం పేరు పెట్టిద్దో తెలుసండి ఆమె? చూచుచున్న దేవుడు. దేవుడు ప్రతి ఒక్కడే చూస్తుండు. పిల్లల విషయాల్లో నిర్లక్ష్యం చేస్తే దేవుడు ఊకోడు. ఎందుకనంటే దేవుడు ఎందుకు ఊకోడనంటే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో ఇలాంటి మనసు కలిగి ఉండాలి, ఇదిగో పిల్లల లాంటి మనస్సు మీరు కలిగి ఉంటేనే పరలోకంలో చేరతారు, పరలోక రాజ్యంలో చేరతారు, లేకపోతే చేరరు. ఆ మనస్సు కలిగి ఉండాలని పిల్లలంటే యేసుక్రీస్తు ప్రభువారికి చాలా ఇష్టం. తల్లి పిల్లల విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. జంతువులే పిల్లల దగ్గరకు ఏదన్నా వచ్చిందని అంటే ఆ ఊకో ఎలుగుబంటి కానీ ఆడెలుగుబంటికి పిల్ల ఆడెలుగుబంటికి పిల్లల పుట్టిన తర్వాత ఎంత కోపంగా ఉంటుందో తెలుసండి.
ఎలీషానే బోడివాడ ఎక్కిపో బోడివాడ ఎక్కిపో అన్నప్పుడు ఎలీషాకి కోపం వచ్చి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఏ ఎలుగుబంట్లకి? ఆడెలుగుబంట్లకే. పిల్లల కన్నిన ఆడ ఎలుగుబంట్లకి ఎంత కోపం ఉంటుందో తెలుసండి. ఎక్కడ దాకదండి, మన చుట్టూ తిరిగే కుక్క మామూలుగా తిరిగిద్ది, ఇంట్లో పెంచుకున్నా సరే, బయట ఉన్న కుక్కలైనా సరే బాగానే తిరుగుతాయి. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల దగ్గరకు ఎవరన్నట్టు వచ్చినా ఏం చేస్తాయి? ఊకుంటాయా? ఊకో, మీద ఎగబడతాయి. కోడి చూడండి, ఇంట్లో పెంచుకొని కోడినన్నా చూసుకొని, కుక్కను చూసుకొని, వీటినన్నా చూసుకొని కొంచెమన్నా బుద్ధి రావట్లేదు ఈ క్రైస్తవులకి. అలా కోడి ఊకునిద్దండి. ఏదన్నా ఒక చిన్న పురుగు వచ్చినా, లేదా ఏదన్నా జంతువు వచ్చినా, లేకపోతే ఇంకా బయట మనిషి వచ్చినా కానీ పిల్లల దగ్గరకి ఊకు. అసలు ఇంట్లో ఉన్న మంచి యజమానుడు వెళ్తేనే ఊకు. అన్న జాగ్రత్తగా తల్లులు ఆ జంతువులు పక్షుల విషయాలు అవి అంత జాగ్రత్త తీసుకుంటుంటే, మనిషి అయి ఉండి నువ్వు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? నీకు అన్నీ తెలుసు. వాటికంటే దేవుడు నీకు జ్ఞానం ఎక్కువ ఇచ్చిండా? ఇచ్చిండు, తెలివి ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. మరి పిల్లల విషయాల్లో నువ్వు ఎంత జాగ్రత్త తీసుకోవాలి? వాడు తినే ఆహారం విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? వాడు ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఏమండి, నేను ఈ విషయం ఇక్కడ చెప్తున్నానంటే ఇక్కడే అనుకోమాకండి. సుమారు పదకొండు వందల మందికి వెళుతుంది ఈ వీడియో. సుమారు స్టేటస్లు ఎంతో మందికి వెళుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే దేవుడు మన భూమి మీద మనల్ని పుట్టించినప్పుడు మనకి గర్భఫలాలు ఆయన ఇస్తుండో వారి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి క్షణం వాళ్ళు నడిచి యవ్వనానికి వచ్చే వరకు, వారికి వివాహం చేసే వరకు కూడా తల్లి జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉన్నారు తెలుసండి. హన్న పిల్ల కుమారుడు పుట్టింది అంటే పిల్లలు పుట్టిన తర్వాత హన్న కుమారుడు పుట్టిన తర్వాత ఏం చేసిందండి? వదిలేసింది ఆమె? వదిలేలా. ఎక్కడ తీసుకెళ్ళింది? దేవుని మందిరానికి తీసుకెళ్ళింది, దేవుని సన్నిధానికి. ఎందుకు? ఆ కుమారుడు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, నువ్వు దేవుణ్ణిలో పెంచాలి. లోకంలో ఉన్న ఈ లోకంలో ఉన్న కోరికలతోని లోకంలో ఉన్న మనుషుల్లాగా నువ్వు పెంచకూడదు. నీకు గర్భఫలం ఇచ్చిండు, వాడిని దేవుని కోసం పెంచాలి, దేవుని పనిలో పెంచాలి. దేవుని పని కోసం, దేవుని నిమిత్తం వాళ్ళు కష్టపడ్డా బాధపడ్డా పర్లేదని నువ్వు పెంచాలి. ఎన్నో సంవత్సరాల కంటే గర్భఫలం ఇచ్చింది హన్నాకే.
ఎందుకులే నేను అక్కడ లేకుండా నా పిల్లోడిని వాళ్ళు ఎలా చూసుకుంటారో, ఎందుకు వద్దు నా దగ్గరే ఉంచుకుంటా అనుకుందే హన్నా? అనుకోలేదు. తీసుకెళ్లి ఒక ప్రవక్త దగ్గర, ఏలి దగ్గర వదిలేసింది. ఆ పాలు మరవడమే ఆలస్యం, వదిలేసింది. దేవుని సేవకుడి దగ్గర, దేవుని మందిరంలో నీ పిల్లల్ని పెంచినప్పుడు వాళ్ళు ఫలిస్తారు. తర్వాత లోయి యునేకే, అమ్మ నాయనమ్మ, వాళ్ళు ఎంత విశ్వాసం కలిగి ఉండారండి. ఆ కొత్త నిబంధనలో దైవజనుడు ఉన్నారు అని అంటే ఎవరో తెలుసండి? ఆ తిమోతి గారే. వాళ్ళు కలిగి ఉన్న విశ్వాసం, నీ పిల్లల పట్ల నువ్వు కలిగి ఉన్న ఒక బాధ్యత. తర్వాత దేన, ఆ తల్లి జాగ్రత్త తీసుకుంటే ఆమెకు అంత పరిస్థితి అనేది వచ్చేది కాదు. ఇలా మంచి జాగ్రత్తలు తీసుకొని ఉన్నప్పుడు కీర్తనలు నూట పదిహేను పద్నాలుగో వచనం, అక్కడ దేవుడు మీ పిల్లలను మిమ్ములను ఏం చేస్తారో తెలుసండి? వృద్ధిపరుస్తారంట, కాపాడతారంట, ఆ విధంగా చేస్తారంట దేవుడు. తర్వాత ఇంకా ముందుకెళ్తే కీర్తనలో నూట ముప్పై తొమ్మిది ఒకటి, అక్కడ నుంచి చూస్తే దేవుడు ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉన్నారు. జాగ్రత్త తీసుకోవాలండి. ఇదిగో పిల్లలకి చెప్పుకోవాలి తల్లి, ఇదిగో అమ్మ, ఇదిగో అయ్యా, దేవుడు చూస్తుండో మనం కూర్చునేది లేచేది ప్రతి ఒక్కటి కూడా అని తల్లి చెప్పుకోవాలి. కీర్తన నూట ముప్పై తొమ్మిది ఒకటి నుంచి కొన్ని వచనాలు. తర్వాత పిల్లలకి చెప్పాలి. కీర్తనలో ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఆరో వచనం వరకు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందముతో దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని నీ పిల్లలకు నువ్వు చెప్పాలి. నువ్వు వాక్యం చదవకుండా, నువ్వు ప్రార్థన చదవకుండా, ప్రార్థన చేయకోకుండా, నువ్వు దేవుని పట్ల భయము భక్తి లేకుండా, నువ్వు వాక్యాన్ని ధ్యానించకుండా నీ పిల్లలకి ఏం చెబుతావు? నువ్వేదైతే కలిగి ఉన్నావో నీ పిల్లలు కూడా అదే కలిగి ఉంటారు. అదే యేసుక్రీస్తు ప్రభు అని చెబుతున్నారు. యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనం. కాబట్టి యేసు వారికి ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చింది, ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే గాని తనంతట తాను ఏది కూడా చేయుడు అని చెబుతున్నారు. తల్లి అలా ఏ విధంగా కలిగి ఉండే, తల్లి ఫోన్ చూస్తే పిల్ల ఫోన్ చూస్తుంది. అదే పెద్దలు ఒక సామెత చెబుతారు, ఆ తల్లి అదే ఆవు ఎక్కడంట చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? ఆ మేయదో. అలాగే నువ్వే లక్షణం అయితే కలిగి ఉన్నావో, నువ్వు ఎలాగలిగి ఎలాగైతే ఉన్నావో నీ ఆ పిల్లలు కూడా ఆ విధంగా ఉంటారు, ఆ విధంగా ఉంటారు. గురువు నువ్వెవరో తెలుసా? నీ పిల్లలకు ఒక గురువుగా నువ్వు, మనందరికీ గురువు యేసుక్రీస్తు ప్రభువారు. నీ పిల్లలకు ఒక గురువు అయ్యి నువ్వు ఏం చేయాలి? వాళ్ళు పెంచుకోవాలి.
తల్లి ఒడి, తర్వాత గుడి ఒడి, తర్వాత బడి ఒడి. ముందు తల్లి ఒడిలోనే పిల్లలకు నేర్పాలి ప్రతి ఒక్కటి కూడా. తర్వాత కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనం నుంచి ఆరో వచనం, ఇంటి యజమానుడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం ఏంటి అక్కడ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. తల్లి పిల్లల విషయాల్లో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. కోడి తన పిల్లల దగ్గరకు ఏదన్నా వస్తుంది అని అంటే ఏం చేస్తుంది? పోనీలే ఒత్తేలే అనుకునితే అనుకోదు. అసలు ఎంత కోపంగా ఎంత ఇదిగా ఎగబడుతుందో ఏదొచ్చినా కానీ. మరి నీ పిల్లల విషయాల్లో ఎక్కడో ఉండరు, ఎక్కడి నుంచో పొరుగురు నుంచో రారు, ఆ నీ పక్కనే ఉంటారు, నీ దగ్గరే ఉంటారు. జాగ్రత్త, ప్రతి ఒక్కటే కనిపెట్టుకోవాలి, ప్రతి ఒక్కటే చూసుకోవాలి. ఏ సమయంలో పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లల విషయాల్లో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది ప్రతి ఒక్కటే, ఎవరు వస్తున్నారు ఎవరు వెడుతున్నారు అనే ప్రతి ఒక్కటే ఒక జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. జంతువులే అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మనిషివై ఉండి దేవుని పోలికవై ఉండి నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తీసుకోకపోతే దేవుడు ఊకోడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ పిల్లలు ఈ లోకంలో ఫలించాలి, పరలోకం చేరాలి అని ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తండ్రి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకనంటే లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోకం. ఆ లోకం చేరడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉంది మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.